అంటే టీచర్ టు హోమ్ అని అంటే ఎవరైతే ఇప్పుడు Vangalapudi Anitha గారు ఆమె ఉపాధ్యాయురాలుగా తన వృత్తిని ప్రారంభించి తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఒక ఎమ్మెల్యేగా ఒకసారి గెలిచి తర్వాత ఓడిపోయి మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి ఈరోజు ఊహించని విధంగా హోంమంత్రిగా వారికి తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వటం, ఆమె ఈరోజు హోంమంత్రిగా తన బాధ్యతలను స్వీకరించింది.
Anitha.
అయితే ఆమె ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు అధికారంలోకి వచ్చి హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించటం వేరు. అయితే ఇక్కడ మనం గతంలో ఉన్నటువంటి కొన్ని సందేశాలని చూడాలి. ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటిది హోంశాఖ. ఎప్పుడైనా సరే హోంశాఖ పర్ఫెక్ట్గా ఉంటే సిస్టమ్ అంతా, లా అండ్ ఆర్డర్ అంతా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనేటువంటి భావన. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఊహించని విధంగా ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారికి ఇచ్చారు. అంటే ఆ కంట్రోల్ సిస్టమ్ అంతా పైన అధికారం దగ్గర పెట్టుకునేందుకు ప్రయత్నాలు జరిగినాయి అనే విమర్శలు వచ్చినాయి. సరే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు చినరాజప్ప గారికి ఇచ్చారు. ఆయన సౌమ్యుడు. సబితా ఇంద్రారెడ్డి గారు అసలు నోటెమ్మటి మాటే రాదు, అసలు వివాదాలకు పోరు, అంటే వివాదం కాదు, అసలు యాక్షన్లోకి వెళ్ళరు. ఆయన చినరాజప్ప గారు అంతే. తర్వాత వచ్చినటువంటి సుచరిత గారు వారు అసలు పాపం ఎప్పుడూ అసలు యాక్షనే లేదు, అసలు ఆమె దగ్గర పవర్సే లేవు. తర్వాత వచ్చినటువంటి సుచరిత తర్వాత అనిత అనుకుంటా, కాదు, సుచరిత తర్వాత వచ్చినటువంటి మంత్రి పాపం ఏంటో ఆ హోంమంత్రులు ఎవరో కూడా పాపం Vanitha, Taneti వనిత పాపం ఆమెకి ఇచ్చారు.
Vanitha sir, Taneti Vanitha.
ఆమె తర్వాత ఇప్పుడు అనిత గారు బాధ్యతలు, సుచరిత, వనిత, అనిత. మరి ఇప్పుడు అనిత గారు బాధ్యతలు స్వీకరించారు. మరి అనిత గారు బాధ్యతలకు సంబంధించినటువంటి వాటిల్లో ఇప్పుడు కీలకమైనటువంటిది ఏంటంటే వారికి అంటే ఒక తను ఫైర్ బ్రాండ్గా, తను పార్టీలో కష్టపడినటువంటి వ్యక్తిగా, పోరాటం చేసినటువంటి వ్యక్తిగా, అవమానాలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తిగా అనేకమైనటువంటి యుద్ధాలు తాను చేసింది. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రజల కోసం అనేక పోరాటాలు చేసింది, మహిళల కోసం అనేక పోరాటాలు చేసింది, పార్టీ కోసం అనేక పోరాటాలు చేసింది. మరి వీటన్నిటిని నుంచి నేర్చుకున్నటువంటి వాటన్నిటితో ఇప్పుడు తనకు ఒక మార్క్ క్రియేట్ చేసుకునే విధంగా, హోంమంత్రికి ఒక పవర్ఫుల్ ఇమేజ్ వచ్చేటువంటి విధంగా క్రియేట్ చేసుకునే విధంగా తనకు ఒక మంచి అవకాశం లభించింది. తను కనుక ఒక అద్భుతమైనటువంటి లా అండ్ ఆర్డర్ని కనుక క్రియేట్ చేస్తే అది నిజంగా గొప్ప విషయం అవుతుంది. అంటే అటువంటి లా అండ్ ఆర్డర్ సిస్టంలో కలిసి ఇప్పుడు మనం చూస్తే ఆ నాడు నేడు అదే పోలీసు వాహనంలో తను ఎక్కించి కుక్కుతున్నారు. ఆ విజువల్స్ ఒకసారి ప్లే చేయండి. ఆ పోలీసు వాహనంలో కరెక్ట్గా 1 year back ఇదే పోలీసు.
అలాగే టీడీపీ రాష్ట్ర మహిళా
ఇది గతంలో మరి ఎవరైతే తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఆమెను ఆ జీవులో ఎక్కించడం కోసం హోంగార్డులు బలవంతంగా, ఆడవాళ్ళని లేరు మగవాళ్ళు కలిసి ఆమెను బలవంతంగా నెట్టి ఆ వాహనంలో ఎక్కించారు. ఇప్పుడేమన్నా హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత డీజీపీ గారు వచ్చి స్వయంగా నుంచొని సెల్యూట్ కొట్టి ఒక పెద్ద బొకే ఇచ్చి వాళ్ళ మొత్తం ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరినీ పరిచయం చేసి తనకి మెసేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి. గతంలో ఎలా అయినా ఉండొచ్చు, కానీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత తనైతే మంచి మెసేజ్ ఇస్తుంది. వైసీపీ రక్తం ఉంటే కుదరదు, వాళ్ళు ఎవరు ఉంటే ఇంటికి వెళ్ళిపోండి, లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా ఉండాలి, గంజాయిని నిర్మూలించాలి, ఎక్కడా ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజల కోసం పనిచేసే విధంగా ఉండాలని మంచి మెసేజ్ ఇస్తుంది. ఇదే మెసేజ్ కంటిన్యూ అవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకనంటే గతంలో పాలకులు అలా చేశారు కాబట్టి మనం ఇలా చేస్తామంటే అది కుదరదు. ఏదైనా సిస్టమ్ ప్రకారం తప్పు చేస్తే శిక్షించాల్సిందే, తప్పు చేస్తే సిస్టమ్ ప్రకారం వెళ్లాల్సిందే తప్ప దాన్ని చేతుల్లోకి తీసుకొని మనకు పవర్ ఉంది కదా అని ఇష్టానుసారంగా వ్యవహరిస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి జరిగినటువంటి పరిస్థితి అయింది. మరి అనిత గారు ఆ రోజు అటువంటి పరాభవాలు, అటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు ఒక హుందాగా ఆ శాఖకి మంత్రిగా తాను ముందుకు వెళ్ళటం అనేటువంటిది ఒక గొప్ప శుభపరిణామం. ప్రజలకి అంటే ఇది ఒక మంచి మెసేజ్గా చూడాల్సినటువంటి అంశం. దీని బయట ఒకసారి ప్లే చేయండి.
అనిత గారు బయట ఉంది సార్.
మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన నేను ఒక సామాన్య టీచర్ని మంత్రి ఇచ్చిన తర్వాత కూడా ఏ శాఖలు ఇస్తారో ఏదో సంథింగ్ చూసుకున్నాను తప్పించి ఒక నిమిషం హోంశాఖ అనేసరికి కాళ్ళు చేతులు చల్లబడినాయి. బట్ తర్వాత చేయగలాలి, చేస్తాను అని చెప్పి నా మీద నాకే నమ్మకం వచ్చింది. ఏదైతే లాస్ట్ 5 years లో లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ప్రజలందరూ ఎదుర్కొన్నారు. ముఖ్యంగా గంజాయి డ్రగ్స్ విషయంలోని కానీ, విచ్చలవిడిగా ఉన్న గంజాయి డ్రగ్స్ నిర్మూలించడం కానీ, అదేవిధంగా అమ్మాయిల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద ఉక్కుపాదం మోపడం కానీ, రాబోయే కాలంలో లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకుని దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో రేపు ఫర్దర్ గా మేము కూడా ముందుకెళ్తాం. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటాను, యథా రాజా తదా కేడర్. ఓకే, రాజు ఎలా ఉంటే సైనికులు అలాగే ఉంటారు. ఈ రోజు రాజు మారాడు, సైనికులు ఆటోమేటిక్ గా మారాలి. ఎందుకంటే ఇంతకు ముందులాగే మేము వ్యవహారం చేస్తాము, ఇంతకు ముందులాగే మేము బిహేవ్ చేస్తామంటే కనుక అటువంటి సిచ్యువేషన్స్ లో నేను చార్జ్ తీసుకోక ముందే చెప్పాను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, అటువంటి వాళ్ళు ఎవరైనా ఇంకా ఆ బ్లడ్ అలా నడుస్తూ ఉంది అనుకుంటే కనుక ప్లీజ్ మీరే పక్కకు తప్పుకుంటే పని చేసే వాళ్ళు వస్తారు.
అనిల్, ఏంటి వైసీపీ రక్తం ఉన్నవాళ్ళు వెళ్ళిపోండి, ఉన్న పనిచేసేటువంటి వాళ్ళు, సమర్థవంతమైనటువంటి వాళ్ళు, ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళు ఉండాలంటున్నారు. బట్ అంటే ఒక అంశం అయితే ఉంది, అంటే గతంలో తను చాలా దూకుడుగా చాలా వేగంగా వ్యవహరించారు, అనేక అనేక అవమానాలు ఎదుర్కొన్నారు. కానీ ఎవరైతే హోంగార్డులు, పోలీస్ కానిస్టేబుల్స్, మగవాళ్ళు ఆడవాళ్ళని లేకుండా ఆమెను తొక్కి నెట్టేసి పోలీస్ జీబులు ఎక్కించి నెట్టినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తే కరెక్ట్గా 1 ఇయర్లో చూస్తే ఆమె హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తే డీజీపీ గారి దగ్గర నుంచి అందరూ వచ్చి సెల్యూట్ కట్టారు. అంటే డీజీపీ ఆఫీసులో తను పోవటానికి కూడా ఆ రోజు బయట హోంగార్డుల ఆఫీస్ బయటికి నెట్టేశారు ఆమెని. అలాంటిది ఈరోజు డీజీపీ స్వయంగా ఆమె దగ్గరకు వచ్చి సెల్యూట్ కొడుతున్నారు. అంటే పొలిటికల్ సిస్టమ్ అనేది ఎలా ఉండిద్ది అనే దానికి ఇది ఒక నిదర్శనం. కానీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి తను ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది?
అంటే ఒక చిన్న మాటలో చెప్పాలంటే కిక్కు సార్. పొలిటికల్లో ఎవరు కష్టపడ్డా ఒక గుర్తింపు, అధికారం, లేదంటే సేవ, ఈ మూడు అంశాలే కదా. వీటితో పాటు పోరాటాలు కూడా, అవమానాలు మిళితమై ఉంటాయి. అయితే వంగలపూడి అనిత అనే విషయంలో ఖచ్చితంగా 5 ఏళ్ళు ఆమె చేసిన పోరాటంలో ఎన్నో అవమానాలు, అవహేళనలు. ఒక దళిత ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ఆమె పైన ఎస్సీ యాక్ట్ పెట్టారు సార్. ఒకటి ఇదే పోలీస్ శాఖ. రెండవది డీజీపీ కార్యాలయం ఎదుట ఒక వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తే ఘోరంగా అవమానించి ఆమెని నెట్టివేతకు ఎంత గురయ్యారో మనం చూసాం. అయితే ఇవాళ అదే పోలీస్ శాఖ, అదే పోలీసు ఉన్నతాధికారులు ఆమెకు సెల్యూట్ చేస్తా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ఇదంతా అంటే రాజకీయంలో చోటు చేసుకున్న మార్పుల ఆధారంగా, ప్రజలు ఇచ్చిన తీర్పు ఆధారంగా. ఒకటైతే వాస్తవం, ఆమె దూకుడుగా మనస్తత్వం ఉన్నప్పటికీ కూడా అనుక్షణం ప్రజల కోసం పరితపించి 5 ఏళ్ల పాటు మహిళలపైన జరిగినటువంటి అకృత్యాలు, అన్యాయాలపైన గళం ఎత్తి తెలుగుదేశం పార్టీలో ఒక ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారో మనం అందరం చూసాం సార్. అయితే వాటన్నిటి ఆధారంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు తన టీంలో హోంమంత్రిగా, అంటే ఒక కీలకమైన శాఖకు ఒక మహిళకు, అందులోనూ అంటే వెనకబడి తరగతుల నుంచి వచ్చినటువంటి ఒక సామాన్యురాలికి, ఒక మాటలో చెప్పాలంటే విద్యార్థుల జీవితాలను చక్కదిద్దేటటువంటి ఉపాధ్యాయుల నుంచి ఆమె ఇవాళ ఏదైతే ఉందో పూర్తిగా మంత్రిగా, అందులోనూ హోంమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టడం అనేది ఎంత గొప్ప అంశమో మనం చూడాలి.
ఓకే.
ఎందుకంటే నాడు టీచర్గా పనిచేశారు, ఇవాళ హోంమంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆమె అప్పటి నుంచి అంటే ఆ అంశాలను ఈ రోజు ఉన్నటువంటి బాధ్యతలు కూడా గుర్తు తెచ్చుకొని పనిచేస్తానంటూ కూడా చెప్పారు. వైసీపీకి లేదంటే గత పాలకులకు ఇంకా అనుబంధంగా కొనసాగుదాం, వారితో మాకు సత్సంబంధాలు ఉన్నాయి, వారి భావజాలాన్ని నడుపుతామంటే దయచేసి తప్పుకోండి, ప్రజలకు మేలైన పరిపాలన అందించేటటువంటి వ్యక్తులను మేము తీసుకొని ఉంటాం, మీ భావజాలం మాకు వద్దు, మీ పద్ధతులు, మీ ఆలోచనలు మాకు వద్దు అనే విషయాన్ని ఆమె చెప్పే ప్రయత్నం చేశారు. అప్పటికీ మాట వినకపోతే, ఖచ్చితంగా వారిలో మార్పు రాకపోతే కఠినంగా వ్యవహరిస్తానని హెచ్చరికలు చేసిన పరిస్థితి మనకు కనిపించింది సార్. ఖచ్చితంగా ఏదైతే ఉందో ఈరోజు హోంమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలు మనం పరిశీలిస్తే గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలనే ఒక ఆలోచన, ఆడబిడ్డలకు అన్యాయం జరగకుండా కాపాడతామనే ఒకటి, దిశ లేని ఒక చట్టాన్ని గత పాలకులు 5 ఏళ్ల పాటు ఓదరగొట్టి ఎంత పబ్లిసిటీ చేసుకున్నారో దాని విషయంలో కూడా మహిళా పోలీస్ స్టేషన్ల గతంలో ఉండే వాటిని పునరుద్ధరించి ఖచ్చితంగా మహిళలకు అన్యాయం జరగకుండా వాటిని కాపాడతామనే విధంగా ఆమె వ్యాఖ్యలు, మంత్రి వ్యాఖ్యలు మనం చూసాం సార్.
ఓకే. Okay.
ఖచ్చితంగా ఈరోజు అట్టహాసంగానే ఆమె ఏదైతే పదవీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం జరిగింది, ఐపీఎస్ అధికారులు అందరూ వచ్చి కూడా శుభాకాంక్షలు కూడా తెలిపిన పరిస్థితి sir.
Yes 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 అంటే మహిళల గౌరవాన్ని కాపాడాలి, రాష్ట్ర ప్రజలకి రక్షణ కల్పించాలి, గంజాయి లాంటి డ్రగ్స్ లాంటి వాటిని నిషేధించే విధంగా పూర్తిగా చర్యలు చేపట్టాలి. అంటే చాలా బాధ్యతలు ఉన్నాయి తన మీద, చాలా భుజస్కంధాల మీద చాలా అంశాలు ఉన్నాయి. ఎందుకంటే జరిగిన పరిణామాలు గత 5 సంవత్సరాలు అలాంటివి కాబట్టి మరి గతంలో చేసినటువంటి వారికంటే కూడా ఒక అత్యున్నతంగా ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా ఒక ఉపాధ్యాయురాలుగా ఎలా అయితే ఒక మంచి పేరుతో రాజకీయాల్లోకి వచ్చారో ఇప్పుడు అలాగే ఒక మంచి పేరుతో ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళతారు అని ఆశిద్దామని. లేక.